అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క శుభాశీస్సులు. మరి ఈరోజు సెకండ్ చాప్టర్లోనికి మనం వెళ్ళిపోదాం. సెకండ్ చాప్టర్లో ఆదికాండం రెండవ అధ్యాయాన్ని మనం చూద్దాం. దానికంటే ముందు ఫస్ట్ చాప్టర్లో ఆరు రోజుల్లో దేవుడు సృ సృజించాడనేటువంటి విషయాన్ని మనం చర్చించుకున్నాం. అయితే ఒక విషయం నాకు జ్ఞాపకం వచ్చింది. సో మొదటిలో ఆదామవ్వలను దేవుడు సృజించాడు. అయితే ఆయన రెండవ రోజుని హాష్మాయిం ఆకాశాన్ని సృజించాడు. ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. దేవుని పేరు ఏంటంటే అబా హాష్మాయిం, పరలోకమందున్న మా తండ్రి. సో ఈ రెండో రోజున జరిగినటువంటి ఒక అద్భుతమైన విషయాల్లో ఒకటి ఏంటంటే సృష్టికి పైన అంటే మూడవ ఆకాశం పరలోకాన్ని దేవుడు చేశాడు. అంటే దేవుడికి ఏం జరగబోతుందో దేవుడికి తెలుసు. ఆయన భవిష్యత్తును చూడగలిగినటువంటి వాడు. ఇలా ఉండాలి అని రాసేవాడు కాదు. మన దేవుడు ఇలా జరగాలని మనకి ఇక్కడ రాయుడు, ఎక్కడ రాయుడు. ఎందుకంటే ఎక్కువగా మిడిల్ ఈస్ట్లో అలాగా తక్దీర్ నమ్ముతారు కదా. సో ఆదాము తప్పు చేయాలని దేవుడు రాశాడని ముస్లింలు నమ్ముతారు. కానీ బైబిల్లో అలా లేదు. ఆదాముకి సమస్తాన్ని ముందే తెలియజేశాడని రెండో అధ్యాయంలో మనం తెలుసుకుంటాం. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఏంటి అనంటే ఫస్ట్ వెయ్యి సంవత్సరాల్లో ఆదాము యొక్క సంతానం ఉంది. ఆ తరువాత అంటే నోవహు సమయంలో కూడా ఆదాము ఉన్నాడు. మరి మన మెతూషెల మెతూషెల వరకు కూడా వాళ్ళందరూ కూడా మనం యూదా పత్రికలో చదువుతాం, ఏడుగురు కలిసి జలప్రళయం రాబోతుంది అని చెప్పి మరి ప్రజలందరినీ హెచ్చరించారని మనం చదువుతాం, సువార్త చెప్పారని రాసుంటాం. సో జలప్రళయము దేవుని యొక్క ఉగ్రతను అప్పట్లో నమ్మలేకపోవడానికి కారణం మనకి రెండవ అధ్యాయంలో అర్థమవుతుంది. ఎందుకంటే అప్పుడు వర్షమే లేదు, భూమి అంతా ఒకచోటే ఉంది, ఇంకో చోటకు వెళ్ళడానికి పడవలేదు. ఒకవేళ పడవ ఉంటే వాళ్ళు అవతల దరే లేదు. ఓకే, అయితే నదులు ఉన్నాయి. ఓకే, నాలుగు నదులు ఉన్నాయి. నాలుగు నదులు ఏ ఏ దేశాల్లో ప్రవహిస్తున్నాయో కూడా మనం రెండో అధ్యాయంలో మనం చూస్తాం.
తర్వాత మొదటి అధ్యాయంలో చే చేసినటువంటి సృజించినటువంటి ఆ యొక్క జంతువులు కానీ ఇవన్నీ ఏదైతే ఉన్నాయో వాటికి వీటికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా మనం రెండో అధ్యాయంలో చూస్తాం. కానీ ఇప్పుడు ఆరు వేల అంటే ఆరు రోజుల సృష్టి ఒక ప్రవచనం లాగా మనం చూడొచ్చు. ఎందుకనంటే కరెక్ట్గా ఈ రెండు వేల సంవత్సరాల్లో అంటే సృష్టి స్టార్ట్ అయిన రెండు వేల సంవత్సరాల్లో అంటే ఇంచుమించు పదిహేను వందల్లో జలప్రళయం వచ్చింది. ఆ తర్వాత నోవహు సంతానం అంతా కూడా భూమి అంతా చెదిరిపోయారు. ఎక్కువగా మన ఇండియా వాళ్ళు ఏ సంతతికి అంటే ఏలాం సంతతికి చెందినటువంటి వాళ్ళము. సో నార్త్ ఇండియాలో ఉన్నటువంటి వారు అఖమిరియన్ అంటే అష్షూరు సంతతికి చెందినటువంటి వారు. సో ఈ యొక్క ఏలాం సంతానం అంటే మనల్ని ఆర్యులు ఇండియా వచ్చినప్పుడు ఏమని పిలిచారంటే సూడానైట్స్ అని పిలిచారు. శూద్ర అంటే ఏంటంటే ఈలాములో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హాము సంతానానికి చెందిన వారితో వివాహాలు జ చేసుకోవడం జరిగిందని నేను అభిప్రాయపడుతున్నాను. నేను కొద్దిమంది రాసినటువంటి బుక్స్ చదవటం ద్వారా నాకు అర్థమైనటువంటి విషయం ఏంటి అని అంటే మనమందరం కూడా ఇథియోపియాకి చెందినటువంటి వాళ్ళం. శూద్ర అని పిలవడానికి కారణమే మనం కొంచెం డార్క్ స్కిన్. ఇప్పుడు మన ఇథియోపియాలో ఉన్న ప్రజలు సేమ్ మనలాగే ఉంటారు. అంత మాత్రమే కాదు, ఆస్ట్రేలియన్ మరి ఆ యొక్క యాన్సెస్టర్స్ చూసినా తమిళియన్స్ లాగే ఉంటారు. అమెరికన్ యాన్సెస్టర్స్ చూసినా చాలా దేశాల్లో ఉన్నటువంటి పూర్వ మూలవాసులను మనం ఏదైతే అంటామో ఆ దేశాల మూలవాసులందరూ కూడా ఏలాం సంతతి వారుగా మనకి కనిపిస్తారు. They are little bit darker than the people who came later. So it may be my opinion, okay, my opinion, but we మన డిఎన్ఏ ఈలాంతో కరెక్ట్గా సరిపోయింది. సో ఈలామైట్స్ ఏలాం సంతానమేనా అని అంటే హాము సంతానం చేసినటువంటి ఇదేంటి అని అంటే అందరం కూడా ఒకటిగా ఉండాలనేటువంటి అభిప్రాయంతో వాళ్ళు అందరినీ కలుపుకోవడం జరిగింది. అప్పట్లో అప్పట్లోనే కాదు, ఇప్పుడు కూడా మ్యూజిక్ ఇండస్ట్రీలో కానీ చాలా ఇండస్ట్రీస్లో హామ్ సంతానం నెంబర్ వన్గానే ఉంది. కానీ ఎకానమీలో మాత్రం లేరు. కారణం ఏంటంటే వాళ్ళను పడగొట్టింది అకెమీడియన్ ఎంపైర్స్. సో దాని గురించి మనం మెల్లమెల్లగా తెలుసుకుంటాము. అష్షూరీయులు మొత్తం ప్రపంచాన్ని ఇప్పుడు ఏళ్తున్నారు. సో ఎలాగా అనేటువంటిది తర్వాత మనం తెలుసుకుందాం. సో ఈవేళ మీరు మీరు గమనించాల్సింది ఏంటంటే రెండో అధ్యాయంలోనికి మనం వెళ్ళే ముందు ఒక చార్ట్ మనం చేసుకుందాం.
అబ్రహాము రెండు వేల అంటే సృష్టి స్టార్ట్ అయిన రెండు వేల సంవత్సరాల తర్వాత అబ్రహాం పుట్టాడు ఎగ్జాక్ట్గా. అంటే పరలోకము ఎప్పుడైతే దేవుడు తయారు చేశాడో, మనం మొదటి అధ్యాయం చూసినప్పుడు దేవుడు మనుషులను ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు కొన్ని అకమేడియన్ స్క్రిప్చర్స్ వలన మనకు అర్థమైనటువంటి విషయం ఏంటి అంటే, వారి యొక్క దేవతలు ఒక విషయాన్ని ప్రవచించారంట. ఏంటి అని అంటే, ఈ ఇమ్మార్టల్స్, ఇప్పుడు ఎవరైతే మార్టల్స్ ఉన్నారో అంటే మృతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని బతికించాలని దేవుడు చూస్తున్నాడు అనే ప్రవచనాన్ని చెప్పినట్టుగా ఆ యొక్క అప్పట్లో ఉన్నటువంటి ఇన్స్క్రిప్షన్స్ చెప్తున్నాయి. సో అంటే పునరుత్థానాన్ని గురించి మరి ఆ యొక్క అస్మాయిని తయారు చేసినప్పుడే బయటపడిందని మరి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే పునరుద్ధానులైనటువంటి వాళ్ళందరూ కూడా దేవుని రాజ్యం చేరతారు. ఆ తరువాత మరి మూడు వేల సంవత్సరంలో దావీదు పుట్టాడు, నాలుగు వేల సంవత్సరంలో యేసు ప్రభు పుట్టాడు. ఇప్పుడు దేవుడు సూర్యుడిని ఎప్పుడు చేశాడు? నాలుగో రోజున చేశాడు. So that is very very awesome. సూర్యుడు దేవుడు కాదు, కానీ దేవునికి సింబాలిక్గా ఉన్నాడు. ఇప్పుడు మనం ఈ యొక్క టైం టేబుల్ చదివినప్పుడు మనకు చాలా విషయాలు అర్థమవుతాయి. సూర్యుడు నడిచినటువంటి ఈ యొక్క యాత్ర ఏదైతే ఉందో పన్నెండు రాసుల్లో ఆయన నడిచాడో అవన్నీ ఈ యొక్క యేసు ప్రభువుని గురించి మాత్రమే సాక్ష్యం ఇస్తాయి. ఒకప్పుడు నాకు తెలియనప్పుడు నా యొక్క కర్కాటక రాశి ఏంటి అనేటువంటి విషయాన్ని నేను వెతుకుని చూసుకునేవాడిని. తర్వాత ఆ విషయాలు అర్థమైనప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే అవన్నీ యేసు ప్రభువుకి చెప్తున్నాయి కదా. కన్య రాశి అంటే ఆయన కన్యకు పుడతాడు. తర్వాత ఆయన మృగరాశి అంటే ఎరీస్లో ఆయన చనిపోతాడు. ఆయన తర్వాత జల అంటే అక్వేరియస్ అంటే ఆయన పరిశుద్ధాత్మ చేత ప్రజలందరినీ నింపుతాడు. ఆ తర్వాత ఆయన ప్రపంచానికి తీర్పు తీరుస్తాడు, తక్కెడ తూ తుల. సో ఇవన్నీ రాసులు యేసు ప్రభువుని గురించే చెప్తున్నాయి. సో దాని గురించి కూడా మనం చూద్దాం. అది ఎవరికి పనిచేయదు. రాసులు వలన జాతకం చెప్పేటువంటిది అంతా కూడా ఫాల్స్ అలా అని చెప్పి మీరు వాటి కోసం చదవాల్సిన అవసరం లేదు. లైట్గా మనం వాటి గురించి డిస్కషన్ చేద్దాం. ఎందుకంటే అవి మనల్ని జ్యో ఆ యొక్క జ్యోతులను పూజించేటట్లు చేయడానికి మన మధ్యలో అపవాదికి సంబంధించినటువంటి దురాత్మలు సంచారం చేస్తున్నాయి. నేనే ఆ రాశిని అని చెప్పేటువంటి చాలా మరి దురాత్మల సమూహం తిరుగుతుంది ఆకాశంలో. So we have to understand these things. So Yesu ప్రభు పుట్టినప్పుడు నాలుగు వేల సంవత్సరంలో అక్కడ నాలుగో రోజున సూర్యుడు. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఎప్పటికి ఆరు రోజుల తర్వాత కంప్లీట్ అయిపోయింది. ఏడో రోజులో అది ఆయింది, దాన్ని పరిశుద్ధపరిచాడు. ఆ ఏడవ రోజులో యేసు అంటే ఏడు వేల సంవత్సరంలో యేసు ప్రభు వచ్చి భూమిని పరిపాలన చేస్తాడు. ఆ తర్వాత ఈ సృష్టి మొత్తం అంతం చేసి క్రొత్త ఆకాశం క్రొత్త భూమి వస్తాయి. సో ఇప్పుడు యేసు ప్రభు వచ్చినా ఒక వెయ్యి సంవత్సరాలు ఈ భూమి ఆకాశాలు అలాగే ఉంటాయి. So we have to understand these things. అంటే ఫస్ట్ చాప్టర్లో ఉన్నటువంటి విషయాలు నేను చెప్తున్నాను. సో దాన్ని ప్రాఫెసీ లాగా కూడా చూడొచ్చు. కానీ సెకండ్ చాప్టర్లో ఇయ్యబడినటువంటి ఏదైనా వనం ఏదైతే ఉందో, మన యొక్క ఏదైనా వనంలోనికి వెళ్ళిపోదాం. ఏ అంటే ఫస్ట్ మూడు వచనాలు మనం ఆ యొక్క సెవెంత్ డే అంటే ఏడవ రోజు గురించి మనం చూస్తాం. ఇప్పుడు మన కింద నాలుగో వచనం దగ్గర నుంచి చూద్దాం. అంటే మీరు మత్తయి సువార్త పన్నెండు ఎనిమిదిలో చూస్తే మీకు ఆ విషయం అర్థమవుద్ది. విశ్రాంతి దినమునకు ప్రభువు మనుష్య కుమారుడు. సరే, ఇక్కడ మనం వెళ్తే దేవుడైన యెహోవా. ఇప్పుడు యెహోవా అనేటువంటి మాట మనం చాలా వింటున్నాం కదా. అంటే ఇక్కడి నుంచి తెలుగులో అయితే ఇక్కడి నుంచి చదువుతాం, కానీ హీబ్రూ భాష ఇలా వస్తుంది. అయితే దీన్ని చాలామంది యెహోవా అనకుండా ఈ రోజుల్లో యావే అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు కింద చూడండి, యావే రాశాను. కానీ ఎప్పుడైతే వా వచ్చిందో హీబ్రూలో అప్పుడేమవుతుంది అని అంటే యా, ఈ వావ్ పెట్టినప్పుడు ఇది హూ అయిపోద్ది, యెహోవా. సో యెహోవా అనేటువంటిదే కరెక్ట్ అని నా అభిప్రాయం. ఎందుకంటే దానికి ఏమి ఒత్తులు ఇవ్వకుండా రాసినటువంటి పదం ఇది. ఇది మనుషులు ఎవరు పలకలేరు అని మరి బైబిల్లో రాయబడి ఉంటుంది. యూదులు ఎవరు కూడా యెహోవా అనే మాట పలకరు. కొంతమంది చాలా ధైర్యంగా ఈ మాటను పలికే వాళ్ళు ఉన్నారు. సో దాని అర్థం ఏంటంటే నిత్యుడగువాడు అని అర్థం. నిన్నున్నాడు, మొన్నున్నాడు, తర్వాత కూడా ఉంటాడు. నా యొక్క ఛానల్ ఎంబ్లం పైన చూస్తే హయ్యా అషర్ హయ్యా అనేటువంటిది నేను పెట్టుకోవడం జరిగింది. అంటే ఆయన మన యొక్క దేవుడు. సరే, మన విషయంలోకి వెళ్దాం. యెహోవా అని అనడం కొంతమంది తప్పు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, కానీ తప్పు కాదు, అది ఎగ్జాక్ట్. కాకపోతే తెలుగులో హో వచ్చింది. సో యెహోవా యెహోవా అంటే బాగుంటుందని నా అభిప్రాయం. సరే, ఎలాగో మనం పలికేది కరెక్ట్ కాదు, ఎందుకంటే అది ఉచ్చరింపశక్యం కాని మాట. ఆయన పేరు ఉచ్చరింపశక్యం కాంది. సో అదే కరెక్ట్ అని చెప్పేటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. సరే, మనం ఇక్కడ బైబిల్లోనికి వెళ్ళిపోదాం. భూమిని ఆకాశం చేసిన దినమున భూమి ఆకాశం సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే. మనకు అది ఎలా అనిపిస్తుంది అంటే ఫస్ట్ చాప్టర్లో ఏం చేశాడో ఇక్కడ చెప్తున్నట్టు అనిపిస్తుంది, కానీ ఏం చెప్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం చూద్దాం. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు, ఏలయనగా యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. సో భూమి మీద నరుడే లేడు. ఓకే, సో ఇది ఎనిమిదో రోజే కదా, ఎనిమిదో రోజు గురించి కాదు. So he is telling his kingdom, అంటే మనుష్యుల యొక్క డెస్టినీ ఏంటో మనకి ఇక్కడ అర్థమవుతుంది. మనిషి ఇక్కడ ఉండాలి, కానీ మనిషిని దేవుడు ఇక్కడ పెట్టాడు. ఇక్కడ అంటే భూమి మీద తయారు చేసి ఆయన మనిషిని తీసుకొచ్చి ఏదైనా వనంలో పెట్టాడు. అది ఇక్కడ మనం క్లియర్గా చదువుదాం. అయితే ఆవిరి భూమి మీద నుండి లేచి నేల అంతటిని తడిపెను. సో ఒక రకమైనటువంటి ఆవిరి వచ్చి భూమిని తడిపేసేది. ఇప్పుడు వర్షం కురుస్తున్నట్టుగా కాదు అప్పట్లో. సో దీనికి కారణం ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా మనం చూడాలి, చూద్దాం. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని సృజించి నేలమంటితో నరుని సృజించి వాని నాసికా రంధ్రములలో జీవాయువును ఊదగా అతడు జీవించు ప్రాణి ఆయెను. మనం మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం నలభై ఐదో వచనంలో జీవించు ప్రాణి అని ఉంటుంది. జీవి జీవాత్మ అని అనడం కంటే జీవించు ప్రాణి అనడమే మంచిది. ఎందుకనంటే సోల్ని స్పిరిట్ని కూడా మన వాళ్ళు ట్రాన్స్లేషన్ చేసినప్పుడు ఆత్మ అని ట్రాన్స్లేషన్ చేశారు. కానీ మొదటి కొరింథీయులు పదిహేనులో మనకు అర్థమయ్యేటువంటి విషయం ఏంటంటే నరుడు జీవించు ప్రాణి ఆయను. సో అది చాలా ముఖ్యమైన, ఎందుకంటే నలభై ఐదో వచనం నేను చదువుతున్నాను.
మొదటి కొరింథీ పదిహేను నలభై ఐదు. ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయను అని వ్రాయబడి ఉన్నది. కడప కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను. కడపటి ఆదాము ఎవరు? యేసుప్రభు. యేసుప్రభు ఈ లోకానికి దేవుడిగా రాలేదు, ఆదాముగా వచ్చాడు. సో ఆదాము చేయాల్సినటువంటి పనులన్నీ కూడా యేసు ప్రభువు ఆదాముగానే, అంటే మనిషిగానే పూర్తి చేశాడు, సంపూర్తి చేశాడు. దేవుడిగా చేయలేదు. అంటే దేవుడు పూర్తిగా ఆ బాధ్యతను ఆదాము మీదే పెట్టాడు. సో ఆదాము ఫెయిల్ అయిపోయాడు కాబట్టి ఆయనే ఆదాములాగా భూమి మీదకి వచ్చాడు. సో ఇది మనకి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యం. యేసు ప్రభువుని నమ్ముకోవడం అంటే మనల్ని మనం నమ్ముకోవడమే. హల్లెలూయా. తర్వాత దేవుడే అంటే మనిషిని దేవుడు సృజించాడు. ఇప్పుడు సృజించిన తర్వాత మనిషిని దేవుడు ఎక్కడ పెట్టాడు అంటే, దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. సో ఆదామును దేవుడు ఒక చోట తయారు చేశాడు, తూర్పున అతనిని పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. తూర్పులో ఏదైనా వనం ఉంది. అదేంటి అనేటువంటి విషయాన్ని కూడా మనం యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో చదివితే అక్కడ ఏదెను వనంలో మరి అపవాది ఉన్నట్లుగా మనం అక్కడ చదువుతాం. కానీ అసలు అక్కడ ఆదామును దేవుడు పెట్టాడు. ఆ యొక్క సింహాసనము మీద ఆదాముని కూర్చోబెట్టాలనేది దేవుని యొక్క ఆలోచన అయి ఉండొచ్చు. దేవుని యొక్క సింహాసనం పక్కనే ఆదాముని కూర్చోబెట్టుకోవాలని ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ఏదైనా వనంలో మాత్రమే పర్వతం ఉంది, ఇంకెక్కడ పర్వతాలు లేవు. భూమి మీద ఎక్కడ పర్వతాలు లేవు. ఫస్ట్ పర్వతం ఏదెను వనం. మరి ఇప్పుడు హిమాలయ పర్వతాలు ఎలా వచ్చాయి? ఇవన్నీ జలప్రలయం రావటం వలన ముడత పర్వతాలు ఏర్పడ్డాయి, మీరు గుర్తుంచుకోండి ఇది. So you have to think about it. ఓకేనా? మనం దీని గురించి చూద్దాం. ఇప్పుడు మనుషుల యొక్క డెస్టినీ ఏంటంటే, ఆదాము అవ్వలు పాపం చేసిన తర్వాత ఏదైనా వనంలోంచి బయటకు తోసివేయబడ్డారు. సో మళ్ళా మనం ఎక్కడికి వెళ్తామనంటే ప్రకటన గ్రంథంలో మనం చదువుతాం, ఆ ఏదెను వనంలోనికే మనిషి తిరిగి వెళ్ళాలి. మనకి ఇప్పుడు అది క్లోజ్ చేయబడింది. హల్లెలూయా. కానీ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వాళ్ళందరూ కూడా తిరిగి ఏదెను వనానికి వెళ్ళిపోతారు.
అది దేవుని యొక్క గొప్ప భాగ్యం, మనకి ఇచ్చినటువంటి భాగ్యం. అంటే ప్రకటన ఇరవై రెండు పద్నాలుగు వచనం చూడొచ్చు, ఇరవై రెండు రెండో వచనం మనం చూడొచ్చు. ఆ ఏదెను వనంలోనికంటే లాస్ట్ బుక్ ఆది కాండానికి అన్ని ఆన్సర్లు ఇచ్చేటువంటిది ప్రకటన గ్రంథం మాత్రమే. సో నేను ప్రతి వచనాన్ని చదివి చెప్తే నా యొక్క స్పీచ్ ఐదు నిమిషాల్లో అవగొట్టాలనుకున్నాను, కానీ ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ అయిపోతుంది. So I have to close it. మీరు కొంచెం చూడండి. మరియు తోటను తడుపుటకు ఏదెనులో ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను. సో నెక్స్ట్ క్లాస్లో ఈ నాలుగు నదులు ఏంటి, ఏ ఏ దేశాల్లో ప్రవహిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూద్దాం. తర్వాత ఈ నదుల్ని దేవుళ్ళుగా దేవతలుగా చేసినటువంటి వాళ్ళు అష్షూరీయులు. ఓకే, వాటిని గురించి కూడా మనం చూద్దాం. ఎందుకంటే మన యొక్క ఇండియన్స్ ఇండస్ వ్యాలీకి వచ్చినటువంటి ప్రజలు కూడా ఎక్కడి నుంచి వచ్చారంటే ఈ ప్రదేశాన్ని నుంచే వచ్చారు, మెసొపొటేమియా నుంచి వచ్చారు. సో దాని గురించి మనం చదువుదాం. పీషోన్ పీషోన్ అనేటువంటి నది, మొదటి నది ఏదైతే ఉందో ఇప్పుడు అరబ్ దేశాల్లో ఇరాన్ నుంచి ప్రవహిస్తున్నటువంటి దేశం, కానీ ఇప్పుడు లేదు, అది అది పూర్తిగా క్లోజ్ అయిపోయింది. సౌదీ అరేబియాలో ఉండాల్సినటువంటి నది పీషోన్. అక్కడ ఎక్కడైతే పీషోన్ ప్రవహిస్తుందో అక్కడ బంగారం ఉంటుంది. సౌదీ అరేబియాలో అరవై ఏడు గోల్డ్ మైన్స్ ఉన్నాయి. సో వాళ్ళు టాయిలెట్లో ఉన్నటువంటి అసహ్యమైన పనులు కూడా బంగారాన్ని వాడారంటే అది అంత విలువ లేని వాళ్ళకి. మన ఇండియాలో బంగారాన్ని పూజిస్తారు కదా, కానీ అక్కడ అసలు బంగారానికే వాల్యూ లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు చూడండి, అమెరికాలో ధనవంతులు గొప్ప చెప్పుకుంటారు, నేను ఎంత ధనవంతుని, నా దగ్గర ఇన్ని ఉన్నాయి. అది వాళ్ళ పాకెట్ మనీ. సౌదీ అరేబియాలో ఉన్న వాళ్ళకి పాకెట్ మనీ లాంటిది. బిలియన్స్ అని అనుకో, ట్రిలియన్స్ అని అనుకో, ఓకే అల్పే అంటారు. అంతా నథింగ్ ఫర్ దెమ్ ఆ యొక్క విషయం. సరే, ఈ నదుల గురించి మనం తర్వాత చూద్దాం. ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి, మీరు ఈ అధ్యాయాన్ని రెండు మూడు సార్లు చదవండి. ఎందుకనంటే ఆదామును సృజించిన స్థలం ఏంటి అనేటువంటిది మీరు కనిపెట్టండి. నా పాత వీడియోలో ఉంటుంది, లేకపోతే మీరు కొన్ని బుక్స్ చదవచ్చు. ఈ యొక్క ఏదెను ఉన్న స్థలం ఇప్పుడు ఎక్కడుందనేటువంటిది కూడా బైబిల్లో చదవండి. ఎందుకంటే చాలామంది ఇరాన్లో ఉంది, ఇరాక్లో ఉంది, ఎక్కడెక్కడో ఉందని చెప్తున్నారు, కానీ ఎక్కడుందో రాయబడింది. యెహెజ్కేలు ఇరవై ఎనిమిదిలో చదివితే మీకు తెలిసిపోతుంది. సో అది ఎక్కడుంది, దానిని బట్టి మీరు ఆదామును దేవుడు ఎక్కడ సృజించాడో మీకు తెలుస్తుంది. సో అదే స్థలానికి యేసు ప్రభు కూడా వచ్చారు. ప్రపంచం అంతా దానికోసమే ఎదురు చూస్తుంది. సో ప్రార్థన చేద్దాం అందరం కూడా.
దేవుడు ఆశీర్వదించును గాక. మీ అందరికీ దేవుడు తోడై ఉండును గాక. సో సెకండ్ చాప్టర్ రేపు క్లోజ్ చేద్దాం. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక. Thank you very much. God bless you. Amen.